హైకోర్టు బీసీ రిజర్వేషన్లపై స్టే విధించడంపై బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి దొగ్గలి శ్రీధర్ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ చౌక్లో రెడ్డి జాగృతి దిష్టిబొమ్మ మరియు రాస్తారోకో నిర్వహించారు. బీసీ సంక్షేమ సంఘం నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లను కల్పించాలని తీర్మానం అసెంబ్లీలో చేసి గవర్నర్ దగ్గర బిల్లు పంపి జీవో నెంబర్ 9ని రిజర్వేషన్ పెంచుతూ ఇవ్వడం, దీనిపై రెడ్డి జాగృతి సంఘం వాళ్ళు కోర్టుకు వెళ్లటం దారుణం, యావత్ బీసీలను అవమానించినట్లే అన్నారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు 10% కల్పిస్తే ఏ బీసీ సంఘం కానీ ఏ బీసీ నాయకుడు కానీ కోర్టుకు వెళ్లలేదు. 8% లేని వాళ్లకు 10% రిజర్వేషన్లు ఇచ్చినా కూడా బీసీ సంఘాలు ఆందోళనలు చేయలేదన్నారు. 52% పైగా ఉన్న బీసీలకు 42% రిజర్వేషన్లను స్థానిక సంస్థలలో కల్పిస్తే రెడ్డి జాగృతి సంఘం కక్షతో కోర్టులో కేసు వేసి బీసీల నోట్లో మన్ను కొట్టారు. యావత్ బీసీలందరూ ఒకటే మండల కమిషన్ రిజర్వేషన్ల కొరకు ఏ విధంగా అయితే ఉద్యమాలు చేశారో తిరిగి ఈరోజు అలాంటి ఉద్యమాలు చేయాలని డిమాండ్ చేశారు. బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు నాగుల కనకయ్య గౌడు, రాష్ట్ర ఉపాధ్యక్షులు గీకురు రవీందర్, రాష్ట్ర సహాయ ప్రధాన కార్యదర్శి రంగు సంపత్ గౌడు, జిఎస్ ఆనంద్లతో పాటుగా బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ రాచమల్ల రాజు, విద్యార్థి సంఘం అధ్యక్షులు నారోజు రాకేష్ చారి, యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మాచర్ల అంజయ్య గౌడు, వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాస్ సంజీవ్, జిల్లా ఉపాధ్యక్షులు మంతెన కిరణ్, బోయిని ప్రశాంత్, బిఎం తిరుపతి, కుసుంబ ఆదర్శ్, గంగిపల్లి అరుణ, దేవరకొండ సంతోషి, లక్ష్మి మరియు బీసీ సంక్షేమ మరియు అనుబంధ సంఘ నాయకులు పాల్గొన్నారు.
Supreme court high court declaration 9 ప్రకారం ప్రభుత్వము కావాలని చెప్పి బీసీలతో ఆడుకుంటూ చెలగాటం ఆడుకుంటూ లేనిపోని జీవోలు తెచ్చుకొని మా బీసీలో తొలిమారుతున్నటువంటి ఈ ప్రభుత్వాలకు రాబోయే రోజుల్లో బీసీలు గుణపాఠం చెప్తారని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రభుత్వ వ్యతిరేకులారా, రెడ్డి జాగృతులారా, మీరున్నదెంత, మీరెంత, వాళ్ళెంత, మేమున్నదెంత? జనాభా తమాకా ప్రక్షాళన చూసుకుంటే మేము 56% మాకు రావాలి. అయినా మీరు ఉన్నది 2% లేరు, 3% లేరు. మీరు మీ ఇయ్యాల ప్రభుత్వాన్ని ఏలుకుంటూ మా బీసీలతో చెలగాటమాడుకుంటూ మీ ప్రభుత్వానికి ఇవాళ మాకు మా బీసీలతోటి చెలగాటమాడితే ఖబర్దారని చెప్పి హెచ్చరిస్తున్నాం. 42% మీరు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మాకు వెంటనే అమలు చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కుమ్మకులై ఇయ్యాల మమ్మల్ని మోసం చేసుకుంటూ తెలంగాణ బీసీలతోటి మా బీసీలు చెలగాటమాడుతుంటే ఖబర్దారని చెప్పి హెచ్చరిస్తున్నాం.
నిన్న హైకోర్టులో ఇచ్చినటువంటి ఒక తీర్పు 42% బీసీల రిజర్వేషన్ గవర్నమెంట్ జీవో అమలు చేసిన దాని సందర్భంగా జీవో 9 ఇవాళ మేము స్టే ఇస్తున్నామని చెప్పి ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేయడం తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి యొక్క బీసీలందరినీ కూడా అవమానపరిచినట్టే. ఈ యొక్క సందర్భంగా రాజకీయ పార్టీ ఏదైనా నాయకుడు ఎవడైనా కానీ ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టం. ఈ యొక్క 42% రిజర్వేషన్ అడ్డుకున్న నాయకుడు ఎవడో పార్టీ లెవెలో మేము ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో వాళ్ళ అంతు చూస్తాం. ఇవాళ మేము రెడ్డు జాగృతి వాళ్ళకు ఒకటే విన్నపం చేస్తున్నాం, at the same time demand చేస్తున్నాం. ఇవాళ 10% లేని మీరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తోటి 10% అనుభవిస్తే మా బీసీ నాయకులు కానీ ఆయా రాజకీయ పార్టీలు ఎవ్వరు అడ్డుకోలేదు. ఇవాళ మాకు దామాష పద్ధతిలో స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ దేశంలో రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలైన బీసీలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్నారనేటువంటి ఒక సంగతి కులగణన చేపట్టి ఇవాళ 42% రిజర్వేషన్ ఇస్తే అడ్డుకునే హక్కు నీకు ఎక్కడుందిరా అని అడుగుతున్నా.
ఈరోజు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మేము తెలంగాణ చౌక్లో సామరస్యంగా దిష్టిబొమ్మ దగ్ధం చేద్దామని చెప్పి నిరసన కార్యక్రమం చేపడతామని చెప్పి చేపడతా ఉంటే పోలీసులు వచ్చి అడ్డుకొని దాన్ని తీసుకుపోవడం చాలా దురదృష్టకరం. మేము బీసీ సంఘం తరఫున రెడ్డి సంఘాలను హెచ్చరిస్తున్నాం. 42% రిజర్వేషన్లు ఇచ్చే వరకు మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము రెడ్డి జాగృతిని హెచ్చరిస్తూ 42% ఇచ్చే వరకు పోరాటం ఆగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.